హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడే లేచాము. లెగ్గానే టీ అయితే పెడుతున్నాను. టీ అయితే మరుగుతుంది. అలాగే ఈ పొయ్యి మీద అయితే పప్పు అయితే పెట్టాను. పప్పు అయితే ఉడుకుతుంది. మా ఆయన అయితే బ్రష్ చేయడానికి అయితే వెళ్ళారు. బ్రష్ చేయగానే అయితే టీ తాగుతారు. ఏవో కర్రీస్ చేశానో చూపించలేదు కదా, మర్చిపోయానండి, చూపిస్తాను. ఇది వచ్చేసి సాంబార్ అండి. సాంబార్ ఇది. చూసారు కదా, ఇది సాంబారు. నెక్స్ట్ ఇది రైస్ అండి. షాప్ దగ్గరికి అయితే వచ్చాను నేను. ఇదిగోండి దొండకాయ ఫ్రై, కలర్ఫుల్గా ఉంది కదా దొండకాయ. ఇప్పుడే భోజనాలు అయ్యాయండి. ఇంకా భోజనాలు అవగానే బజార్లోకి అయితే బయలుదేరాము. బేగ వెళ్తే బేగ వచ్చి వచ్చు కదా అనేసి బజార్లోకి అయితే బయలుదేరామండి. మళ్ళీ చీకటి అయిపోయిన తర్వాత వెళ్ళా బాగోదు అనేసి బయలుదేరాం. ఇక్కడ ఆగామండి, నూకాలమ్మ తల్లి గుడి దగ్గర అయితే ఆగాము. ఎందుకంటే మా అమ్మగారికి రెంట్ ఇద్దామనేసి ఆగాము. ఎలాగో బజార్లోకి వెళ్తున్నాం కదా, రెంట్ డబ్బులు కూడా ఇచ్చేద్దామనేసి ఇక్కడైతే ఆగాము. ఇప్పుడైతే బజార్లోకి వెళ్తున్నాము. మా ఆయన ఇవ్వడానికి వెళ్ళారు, నేనైతే ఇక్కడ ఉన్నాను గుడి దగ్గర. మార్కెట్లోకి అయితే వచ్చాము. మా ఆయన అయితే ముందు వెళ్ళిపోతున్నారండి. ఇంకా సరుకులు అవి, బియ్యం బస్తా అవి కొనేసి అయితే పట్టుకొని వెళ్ళాలి. ఈ లోపు అయితే సాంబార్కి ఐటమ్ అన్నీ తీసుకోవాలనేసి ఇటైతే వచ్చాము. ఫుల్ రష్గా ఉందండి మార్కెట్ మొత్తం.
చూపిస్తాను ఇప్పుడు. నీటే చూపించు.
మార్కెట్ అంతా రష్గా ఉంది.
వీడియో ఆపొచ్చు కదా. ఆపు ఆపు.
పచ్చళ్ళండి.
మా ఊరు కంప్లీట్.
మార్కెట్ వెళ్ళేసి వచ్చామండి. ఇవి సరుకులు అయితే తీసుకున్నాము. సరుకులు అయితే తీసుకున్నామండి. ఇవి మామిడికాయలు అయితే తీసుకున్నాం. కొన్ని పుల్లగా ఉన్నాయి, కొన్ని అయితే తీయగా ఉన్నాయండి. చూసారా, మామిడికాయలు తీసుకున్నా, కొన్ని పుల్లగా కొన్ని తీగ తీగ పుల్ల పుల్లగా ఉన్నాయండి. ఇవేనండి సాల్ట్ ప్యాకెట్లు.
ఏం సాల్ట్ ప్యాకెట్లు కూడా చూడాలి.
సరుకులన్నీ తీసుకుని వచ్చాము. ఇదిగోండి గిన్నెలు అయితే ఉన్నాయి. బజార్ నుంచి రాగానే ఈ గిన్నెలు తోముకోవాలి.